tr9tv ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. jai bharat national party అధికార ప్రతినిధి అయినటువంటి చిరంజీవి నాయక్ గారు ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో మనతో ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి, jai bharat అండి.
jai bharat national పార్టీలో విద్య గురించి, ప్రస్తుత సమాజంలో విద్య ప్రాముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తోంది. విద్యార్థుల కోసం ఎలాంటి పథకాన్ని రూపొందించింది?
అంటే విద్యార్థుల కోసం అంటే ప్రధానంగా మనం చూసుకుంటే ప్రతి నియోజకవర్గ మనకు ఇంటిగ్రేటెడ్ విద్యా విధానం ఒకటి ఉంటుందండి. తర్వాత 6వ తరగతి నుంచే మిలిటరీ ట్రైనింగ్ ఉంటుంది. తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్ లాంటి వాటిలో కోర్సుల్లో ట్రైనింగ్ ఇవ్వడం కానీ, 11th standard నుంచి మనకు ఎన్సిసి, ఎన్ఎస్ఎస్తో ఎన్ఎస్ఎస్ ట్రైనింగ్ ఇవ్వడము. తర్వాత వృత్తి విద్యా పరంగా అయితే స్కిల్ డెవలప్మెంట్ చాలా ఇంపార్టెంట్, స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు 12th స్టాండర్డ్కి వచ్చేసరికి ఒక స్కిల్ నేర్చుకోవడం, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయినట్టుకి సెకండ్ స్కిల్ నేర్చుకోగలిగితే బయటకు వచ్చిన ఇమీడియట్గా స్కిల్ బేస్డ్ జాబ్ ఈజీగా దొరుకుతుంది వాళ్ళకు.
ఓకే
అపార్ట్ ఫ్రమ్ that మనకు ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ కానీ కాలేజీల్లో కానీ ఫీజెస్ అనేది చాలా ఒక ప్రాపర్గా లేదు. ఒక్కొక్క స్కూల్లో ఒక్కొక్క కాలేజీలో ఒక్కొక్క రీతిగా ఉంది. కాబట్టి దాన్ని ఫీ రెగ్యులేషన్ కమిటీ ద్వారా ప్రైవేట్ స్కూల్స్లో కాలేజీల్లో ఫీ రెగ్యులేషన్ మెకానిజంని ఒక కమిటీ ద్వారా ఫీ రెగ్యులేషన్ చేయబోతున్నామండి. అపార్ట్ ఫ్రమ్ that ప్రతి నియోజకవర్గానికి వచ్చేసి ఒక అంతర్జాతీయ స్థాయిలో ప్రమాణాలతో కూడుకున్న పాఠశాలలు డెవలప్ చేయాలనేది ఒక ఎజెండాగా మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందండి.
ఓకే, ఆల్రెడీ ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, కొన్ని మంచిగా సాగుతూ ఉన్నాయి. సో వాటిలో కల్పించేటువంటి మౌలిక వసతులు ఏంటి?
అంటే ఒకటి మౌలిక వసతులు అంటే ఇప్పుడు మనకు ప్రధానంగా ఉండాల్సిందండి స్కూల్ గోయింగ్ ఒక స్టేజ్కి వచ్చిన పిల్లలకి, పర్టికులర్లీ ఆడపిల్లలకి వచ్చేసరికి మౌలిక వస్తువులు వచ్చేసరికి మనకు టాయిలెట్స్, సపరేట్ టాయిలెట్స్ చాలా చాలా అవసరం అండి. తర్వాత మనకు వాళ్ళకు ప్రాపర్గా తాగేదానికి మంచినీరు ప్రొవైడ్ చేయడం ఒకటి. And at the same time మౌలిక సదుపాయాల్లో వాళ్ళకి ప్లే గ్రౌండ్స్, చాలా స్కూల్స్ ఉంటాయి కానీ ప్లే గ్రౌండ్స్ ఉండవు. ప్లే గ్రౌండ్స్ వల్ల ఏంటంటే వాళ్ళ యొక్క దాని మెంటల్ స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుంది అనమాట. ఎవ్రీడే ప్లే గ్రౌండ్లోకి వెళ్ళి సర్టెన్ టైం పిల్లలు ఆడుకోగలిగితే, సో ఈ రకంగా గ్రౌండ్స్ కానీ, తర్వాత మనకు వాళ్ళకు బేసిక్ శానిటరీ ఏదైతే అవసరం ఉన్నాయో లైక్ టాయిలెట్స్, తర్వాత మళ్ళీ డ్రింకింగ్ వాటర్ కానీ, తర్వాత మిడ్ డే మీల్ కానీ, వీటన్నిటిలో ఒక మెరుగైన విధానం ద్వారా ఒక నాణ్యమైన విద్య అందించేదానికి ఒక మేము మా మేనిఫెస్టోలో ఈ అంశాలను పొందుపరచడం జరిగింది.
ఓకే, ఎన్ఎస్ఎస్ ట్రైనింగ్ అన్నారు, ఎలా సాధ్యమవుతుందంటారు?
ఇప్పుడు అంతకుముందు ప్రతి కాలేజీలో ఎన్ఎస్ఎస్ ట్రైనింగ్ ఉండేది కదండి మోస్ట్ ఆఫ్ the కాలేజెస్లో. సో దాన్ని మనం మ్యాండేటరీ కంపల్సరీ చేసేసి ప్రతి కాలేజీలో పెట్టగలం.
అంటే దానికోసం ఒక ఉపాధ్యాయున్ని పెట్టే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ట్రైన్ చేయాలి కదా. ట్రైన్ చేసేదానికి ఒక టీచర్ ఉండాలి కదా. ఇప్పుడు మనకు స్కూల్స్లో పీఈటీ టీచర్ ఉంటారు కదా, అలానే ఎన్ఎస్ఎస్ ట్రైనింగ్ కోసం ఒక టీచర్ని రిక్రూట్ చేద్దాం.
ఓకే, అంటే కొత్తగా టీచర్ పోస్టులను కూడా ఇచ్చి విద్యార్థులకు అవసరమైనటువంటి అన్ని విధాలుగా తీసుకెళ్ళారు.
ఒక డిసిప్లైన్డ్ సిటిజన్గా తయారవ్వాలంటే, ఒక స్టూడెంట్ కాలేజ్ నుంచి బయటకు వచ్చే టైంకి ఒక డిసిప్లిన్ సిటిజన్గా తయారవ్వాలంటే ఎన్ఎస్ఎస్ అండ్ మిలిటరీ ట్రైనింగ్ చాలా అవసరం అండి. సో దానివల్ల మనకి ఏం జరుగుతుందంటే ఒక యంగ్ ఏజ్లో అతను దాన్ని ఏమంటారు, ఒక చెడు దారి, చెడు మార్గాన్ని వెళ్లకుండా, లైక్ ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు కూడా కాలేజ్ స్కూల్ గోయింగ్ పిల్లలు కూడా బీడీ సిగరెట్లు తాగేయడం కానీ, తర్వాత మందు తాగేయడం ఇలాంటివి చేస్తున్నారు. వాటి నుంచి యూత్ని ప్రొటెక్ట్ చేసి ఒక సక్రమమైన సన్మార్గంలో నడిచేదానికి హెల్ప్ అవుతుంది ఈ రెండు ట్రైనింగ్స్. కానీ మనము స్కూల్ డేస్ నుంచే మనం ఇన్కల్కేట్ చేయగలిగితే military and NSS training, so ఒక బెటర్ సిటిజన్గా, డిసిప్లిన్ సిటిజన్గా తయారవుతారు వాళ్ళు.
ఓకే, స్టడీ పర్పస్ లో ఎలాంటి మెరుగైన సౌకర్యాలు కల్పించనున్నారు?
ఒకటండి, ఇప్పుడు యాప్టిట్యూడ్ కానీ, కంప్యూటర్ కోర్సుల్లో శిక్షణ కానీ, అట్ the same time వాళ్ళకి వచ్చేసి మనకు స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు కానీ, సైబర్ సెక్యూరిటీ ఇలాంటి కొత్త కొత్త అంశాల మీద, అట్ the same time వాళ్ళకు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఇంగ్లీష్ అనేది ఒక మనకు దాన్ని ఏమంటారు, ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అయిపోయింది.
ఓకే
ఇంగ్లీష్ అనేది ప్రీ రిక్విజిట్ అయిపోయింది ఏ జాబ్కి వెళ్ళినా దేంట్లో అన్నా. సో స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు కానీ, తర్వాత మనకు యాప్టిట్యూడ్ కానీ, కంప్యూటర్ కోర్సులు, వీటన్నిటిలో మనకు 6వ తరగతి నుంచి ఈ ట్రైనింగ్స్ అన్నీ మనం స్కూల్లో పిల్లలకి మొదలు పెట్టేస్తామండి.
ఓకే, Jai Bharat national party అధికార ప్రతినిధి చిరంజీవి నాయక్ గారు చెప్పినటువంటి విషయాలను విన్నారు కదండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లేందుకు jai bharat national party ఏర్పడిందని, అదేవిధంగా అభివృద్ధి పదంలో మరి ప్రజలకు సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలలో అందిస్తూ వారికి ఏం కావాలి, ఎలా అభివృద్ధి చెందాలనే ఒక మంచి ప్రణాళికతో ప్రజల్లోకి వెళ్తున్నామంటున్నారు. మరి వచ్చే ఎన్నికల్లో వారిని ప్రజలు ఆశీర్వదించి గెలిపించాలని మనసారా ఆకాంక్షిస్తూ tr9tv.